ప్రభుత్వంలో చాలా స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తాము అన్నాము, చేశాము, అమలు పరిచాము. చాలామంది రైతులకి రుణమాఫీ కాలేదని మీరు మీ కార్యకర్తలతో, మీ టీఆర్ఎస్ నాయకులతో రోడ్ల మీద ధర్నాలు చేసి వాళ్ళ నోట్లో మట్టి కొడుతున్నారు. రైతులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రైతు సోదరులారా, మీరు గత పది సంవత్సరాల పరిపాలన చూశారు, ఈ పది నెలల పరిపాలన చూశారు. ఈ పది నెలల పరిపాలనలో చాలా స్పష్టంగా చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తూ ఇచ్చిన మాట ప్రకారం ఏది చెప్పామో ఏది చేస్తామో అదే చేస్తున్నాం. రుణమాఫీ ముమ్మాటికి మాఫీ అయింది, లక్ష రూపాయలు రుణమాఫీ అయింది, లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ అయింది, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయింది. రెండు లక్షల పైచిలుకు ఉన్న వాళ్ళకు రుణమాఫీ చేయడానికి మార్గదర్శకాలు ఇవ్వడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని మా వ్యవసాయ శాఖ మంత్రి వారు, మా డిప్యూటీ సీఎం గారు, మా మంత్రివర్గ మంత్రులందరూ కూడా తెలియజేయడం జరిగింది. రెండు లక్షల పైచిలుకు రుణమాఫీ కావాల్సిన వాళ్ళు కూడా ఆ పైచిలుకు ఏదుంటే అది మేము చెప్పిన సమయంలో బ్యాంకులో జమ చేస్తే అది కూడా రుణమాఫీ అవుతుంది. కొంతమందికి రుణమాఫీ కాలేదు, వాస్తవమే. దానికి కూడా చాలా స్పష్టంగా చెప్పాం. అనేక కలెక్టర్ కార్యాలయాల్లో వారికి డెస్కులు పెట్టాం. రుణమాఫీ కాని వాళ్ళు అక్కడ అప్లై చేయమన్నాం, ఎందుకు కాలేదో కంప్లైంట్ ఇవ్వమన్నాం, గ్రామాల్లో ఎంఆర్ఓకి ఇవ్వమన్నాం, కలెక్టర్ ఆఫీసులో ఇవ్వమన్నాం.